అన్ననాళం గడ్డకు తొలిసారిగా మెట్రో స్థాయి చికిత్స. ఏలూరులో ఆపరేషన్ లేకుండా అరుదైన ఎండోస్కోపిక్ ఈఎస్డి శస్త్రచికిత్స విజయవంతమైంది. ఒక 53 ఏళ్ల మహిళా రోగికి ఇటీవల జీర్ణకోశంలో అసౌకర్యం రావడంతో ఆయుష్ హాస్పిటల్ను సంప్రదించారు. వైద్యులు నిర్వహించిన ఎండోస్కోపీ ద్వారా అన్ననాళంలో గడ్డ గుర్తించబడింది. సాధారణంగా ఇటువంటి కేసుల్లో శస్త్రచికిత్స అవసరమవుతుంది కాబట్టి మెట్రో నగరాల వైద్య కేంద్రాలకు రిఫర్ చేయడం పరిపాటి. అయితే ఈసారి భిన్నంగా ఆయుష్ హాస్పిటల్ ఏలూరులో డాక్టర్ వేమూరి ప్రసన్నకుమార్, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మరియు హెపటోబిలియరీ సర్జన్ నేతృత్వంలో నిపుణుల బృందం అత్యాధునికమైన ఎండోస్కోపిక్ సబ్మ్యూకోసల్ డిసెక్షన్ అనే సాంకేతికతను ఎంచుకుంది. ఈ క్లిష్టమైన ప్రక్రియను డాక్టర్ వేమూరి ప్రసన్నకుమార్ సమర్థవంతంగా నిర్వహించగా, అనస్థీషియా విభాగాన్ని డాక్టర్ శ్రీరామ్ సమన్వయపరిచారు. ప్రత్యేక ఎండోస్కోపిక్ పరికరాల ద్వారా నోరు మార్గంలో ప్రవేశించి గడ్డను పూర్తిగా తొలగించారు. శస్త్రచికిత్స లేకుండా ఈ చికిత్స విజయవంతమైంది. రోగి తక్కువ సమయంలోనే కోలుకుని డిశ్చార్జ్ అయ్యారు. ఈఎస్డి పద్ధతిలో తాము గడ్డను పూర్తిగా తొలగించగలిగామని, శస్త్రచికిత్స అవసరం లేకుండా పూర్తిగా కోలుకునే మార్గాన్ని అందించగలిగామని, ఇది మెట్రో స్థాయి చికిత్సను ఏలూరుకు తీసుకువచ్చిన సజీవ ఉదాహరణని తెలియజేశారు. ఈ అరుదైన విజయం ఏలూరులోని అత్యాధునిక ఎండోస్కోపిక్ శస్త్రచికిత్సలు అందుబాటులో ఉన్నాయని ప్రజలకు తెలియజేసే విశిష్ట ఘట్టంగా నిలిచింది. ఆయుష్ హాస్పిటల్ మేనేజర్ కాశీనాథ్ జాస్తి ఈ విషయాన్ని తెలియజేశారు.